నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది మరి గత రాత్రి కురిసినటువంటి వర్షాలకు గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో మరి కొనసాగినటువంటి విధ్వంసకాండ. అంటే రోడ్డు పక్కన పోసుకొని పోయినటువంటి విధానం అయితేనేమి, బీసీ కాలనీ మార్గంలోనికి వెళ్ళేటువంటి ప్రాంతం అయితేనేమి ఎలా ఉందో మీరే చూడొచ్చు. మరి ఇటువంటి విధానంలో భాగంగా గత ఏడాది ట్రాన్స్ఫారం సమీపంలో మరి ద్విచక్ర వాహనంపై వెళ్తున్నటువంటి ఇద్దరు యువకులు రోడ్డు ప్రక్కనే క్రింద పడి ఒకరు చికిత్స పొందుతూ మృతి చెందడం, మరొకరు తీవ్రంగా గాయపడడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు వేయాలని చెప్పి ప్రజానీకం ఎంత మొత్తుకున్నా కానీ ఆర్ఎండ్బి అధికారులు మాత్రం కేవలం చీమ కుట్టినట్లు కూడా లేదు. మున్సిపాలిటీ అధికారులు అస్సలకి పట్టించుకోవడం. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి ఏ విధంగా ఉంది రోడ్డు. దాదాపు ఒక అడుగు పైన రోడ్డు ప్రక్కన మట్టి పోసుకొని పోయినా ప్రమాదాలు అడ్డపా దడపా జరుగుతున్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. ఈ నేపథ్యంలో ప్రజాప్రతినిధులు మరి పర్యావరణ పరిరక్షణను అయితేనేమి, ప్రమాదాల నివారణ అనుకున్న వీరు కూడా గాలికి వదిలేశారు. మరి బీసీ కాలనీల ప్రాంతంలో చూడండి ఏ విధంగా ఉంది. భారీ భారీ రాళ్ళు అయితేనేమి, మరి ఏర్పడిన గుంతలైతేనేమి, ప్రవేశ మార్గంలో కూడా ద్విచక్ర వాహనాలు ఆగిపోతున్నటువంటి సందర్భాలు కూడా మీరు కళ్ళారా. ఇటువంటి నేపథ్యంలో మరి అధికారులు చర్యలు తీసుకోకపోవడం బాధాకరంగా ఉందని చెప్పి స్థానిక ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేశారు. బీసీ కాలనీకి వెళ్లే మార్గంలో కంప చెట్లతో కూడినటువంటి ప్రాంతం అయితేనేమి, ఇనుప రేకులు ఉండే షెడ్ పనికిరాని షెడ్ అయితేనేమి, మరి ఆ ప్రాంతంలో నలభై అడుగుల రోడ్డును మరి నడి రోడ్డులో మురికి నీరు నిలబడిపోవడం, ఈ దీనిలోనే ప్రజలు వెళ్ళిపోవడం, ఆ నీరు ముందుకు వెళ్ళలేని స్థితిలో కొందరు ఎర్రమట్టిని అడ్డంగా వేయడం, ఇటువంటి పనులు బీసీ కాలనీలో ప్రవేశ మార్గంలో జరిగినా కానీ సంబంధిత అధికారులు అయితేనేమి ఎవరు కూడా నోరు విప్పని పరిస్థితులు ఏర్పడ్డాయి. మళ్ళీ ఊర్లో ఉన్నటువంటి చెత్త చెదారం అంతా కూడా బీసీ కాలనీ ముందు స్తంభించిపోయింది. మరి ఇటువంటి నేపథ్యంలో అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకొని మరి నీరు నిలువ ఉన్నటువంటి ప్రాంతాల్లో కనీసం ఎర్రమట్టి తోలేటువంటి ప్రాంతం అయితేనేమి, ఇక్కడ సిమెంట్ రోడ్డు ఉంది. ఈ సిమెంట్ రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజ్ ఏర్పాటు చేస్తే కూడా బాగుంటుందని స్థానికులు కోరుతున్నారు. మరి ఇంక అదే విధంగా కొద్ది ముందుకు వెళ్తే ఇక్కడ మరి పెట్రోల్ బంక్ ఎదురుగా ఉండేటువంటి ప్రాంతం అయితే చూడండి ఎంతో ఘోరంగా తయారైంది. అదేవిధంగా మరి చూస్తే మరి కేపీఎస్ సినిమా థియేటర్ ప్రక్కన బురద నీరు ఎక్కువైపోయింది. వరిమళ్ళు ఉన్నట్ల బురద నీరు ఏర్పాటు కావడం వల్ల ప్రజానీకం అందులో దిగాలంటే చూడ చాలా ఇబ్బందులకు గురైపోయి బాధలకు గురవుతున్నారు. మరి కొద్దిపాటు వర్షం వస్తే ఇలా అయితే మరి భారీ ఎత్తున వర్షం వస్తే ఎలా అంటూ ప్రతి ఒక్కరు బెంబేలెత్తిపోతున్నారు. ఇదే నేపథ్యంలో మనం కొద్దిగా ముందుకు వస్తే మరి మున్సిపాలిటీ అధి సిబ్బంది మాత్రం ఏర్పడినటువంటి చెత్తను తొలగిస్తున్నారు. కానీ ఈ విధంగా బురదమయమైనటువంటి ప్రాంతం అయితేనేమి, స్తంభించినటువంటి నీరు బురదమయంగా మారినటువంటి ప్రాంతమైతేనే, జారి పడుతున్న ద్విచక్ర వాహనాల విధానం అయితేనేమి వాటిని ప్రమాదాలు జరగకుండా నివారించవలసిన ఆవశ్యకతను ఎంతైనా ఉంది. మరి ఏది ఏమైనా కానీ మరి పూర్తి స్థాయిలో అటు ఆర్ఎంబి అధికారులు అయితేనేమి, మున్సిపల్ అధికారులు అయితేనేమి మరి సంయుక్తంగా వాటి రోడ్డు ప్రక్కన ఎర్రమట్టి వేసి ప్రమాదాలు జరగకుండా చూడాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మున్సిపల్ శాఖ సిబ్బంది కొంతమేర గ్రామీణ ప్రాంతం గ్రామీణ బ్యాంక్ సమీపంలో మరి చెత్తను తొలగిస్తున్నటువంటి దృశ్యాలు మీరు చూడొచ్చు. మరి చెత్తతో పాటు కూడా పూర్తి స్థాయిలో రోడ్డు పక్కన ఏర్పడినటువంటి గుంతలైతేనేమి మరి చెత్త చెదారం పడుకోకుండా, అంతేవిధంగా మరి తాడిపత్రి రోడ్డులో ఉన్నటువంటి మురికి కాలువ స్తంభించిపోయి ఆ నీరంతా కూడా పైకి వచ్చి ఈ ప్రాంతానికి చేరుకుంటుంది. ఇది గతంలో కే శివసాగర్ హోటల్ వెనుక ఉన్నటువంటి డ్రైనేజీని అప్పటి అధికారులు పూర్తి మూసివేయడం వల్ల ఈ పరిస్థితులు దాపురించాయని, శివసాగర్ హోటల్ క్రిందికి నీరు వెళ్ళేలా దాన్ని తూర్పు వైపున మూసివేసినటువంటి కాలువను తొలగించాలని చెప్పి పలువురు డిమాండ్ చేస్తున్నారు.